ఏసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల కాల ధ్యానాంశము కొరికై దేవుని వాక్యాన్ని చదువుదా పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన రాసినటువంటి ముప్పైవ సంకీర్తన రెండవ చరణం యహోవా నా దేవా నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి దావీదు తన జీవితములో రోగిగా నున్నప్పుడు దేవునికి మొరపెట్టాడు దేవునికి మొరపెట్టడం ద్వారా దావీదు స్వస్థతను పొందాడు దేవునికి దేవుని పిల్లలమైన మనము కూడా బలహీనతలలో అనారోగ్యములో అస్వస్థతతో ఉన్నప్పుడు మనము దేవునికి మరపెట్టాలి దేవునికి మరపెడితే ఆయన మన మొరను విని ఆయన మనలను స్వస్థపరిచే దేవుడు ఒకవేళ మీ జీవితములో దీర్ఘకాలమైన రోగముల చేత బాధపడుతూ ఉన్న అనేక మంది వైద్యులను సంప్రదించి మీ జీవితంలో విసుకుపోయిన ఈ ఉదయ కాలము దేవుని అందు విశ్వాసముంచటము ద్వారా దేవుడు అద్భుతమైన ఆరోగ్యాన్ని కలగచేస్తాడు సహోదరి సహోదరుడా మీ జీవితంలో ఉన్న ఆ అస్వస్థతను బట్టి ఒక వేళ కృంగిపోతూ విసుగు చెందుతూ ఉంటే ఎంత కాలము ప్రార్థన చేసిన స్వస్థత కలగడం లేదు అని నిరాశ చెందుతూ ఉంటే ఈ ఉదయ కాలము ఆ బలహీనతను బట్టి నీవు ప్రభువుని గనపరచగలిగితే దేవుడు అద్భుతమైన స్వస్థతను కలగచేస్తాడు అపోసుడైన పౌరులు గారి జీవితంలో తాను రోగముతో బాధపడుతూ ఉన్నప్పుడు దేవుని సన్నిధానములో తన బలహీనతల నిమిత్తము ప్రార్థించినప్పుడు దేవుడు నా కృప నీకు చాలును నీ బలహీనతలలో నా శక్తి పరిపూర్ణమగుచున్నదని దేవుడు తెలియచేసినట్లుగా పౌలు నిరుత్సాహపడలేదు అధైర్యము చెందలేదు కానీ పౌలు బలహీనతలలో బలపరచబడ్డాడు దేవుని సేవను ఉన్నతంగా చేశాడు దేవునికి ఈ ఉదయ కాలము మనందరము కూడా బలహీనతలలో మనము ఆశ్రయించవలసింది మన పరమ వైద్యుడైనటువంటి దేవునిని ఎవరైతే పరమ వైద్యుడైనటువంటి దేవునిని ఆశ్రయిస్తారు దేవుని ఆశ్రయించటము ద్వారా ఆయన మన జీవితాలలో అద్భుతమైన కార్యాలను జరిగిస్తా నిన్ను స్వస్థపరుచు యహోవాను నేనే అని ప్రభు తెలియచేసినట్లు ఆయనే మనకి ఆరోగ్యాన్ని కలగచేసే దేవుడు నేను నిన్ను బాగు చేసేదను అని దేవుడే వాగ్దానము చేశాను ఈ ఉదయ కాలము ప్రభు యందు నమ్మిక కలిగి ప్రభు ప్రభుయందు విశ్వాసముంచి మీరు ప్రార్థిస్తే శీఘ్రముగా దేవుడు మిమ్ములను ఆయన స్వస్థపరిచే దేవుడు దేవుని సన్నిధానములు మన పాపములు ఒప్పుకుని మనము ప్రార్థిస్తే దేవుడు నమ్మదగినవాడు గనుక ఆయన మన పాపములను క్షమించి మనలో ఉన్నటువంటి ఆ రోగమును తొలగించి ఆయన సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కలగ చేస్తాడు నీ విశ్వాసము నిన్ను శ్వాసపరచును ఇక నువ్వు పాపము చేయుమని ప్రభు తెలియచేస్తున్నట్లుగా మనందరము ఈ ఉదయ కాలము ప్రభుత్వములు మోకరించి మన అతిక్రమ దోషాలను ఒప్పుకుని ప్రార్థించినట్లయితే దేవుడు ఈ క్షణమందే మీకున్న అస్వస్థత నుండి అనారోగ్యము నుండి మీకున్న ప్రతి పరిస్థితి నుండి ఆయన స్వస్థపరిచి సంపూర్ణంగా ఆరోగ్యాన్ని కలగ చేస్తాడు దీర్ఘకాలమైన రోగముతో ఉన్నా ఎలాంటి రోగముతో ఉన్నా ఆయనకు అసాధ్యమైనది లేదు దావీదు జీవితంలో కలిగిన ఆ అస్వస్థతను బట్టి దేవుని సన్నదానంలో ప్రార్థించాడు దేవుడు సంపూర్ణ స్వస్థతను కలగచేశారు మీ జీవితాలలో కూడా అటువంటి సంపూర్ణ స్వస్థతను ప్రభు కలగ చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు ప్రభు ఎందు విశ్వాసం ఉంచండి ప్రార్థించండి దైవకమైన స్వస్థతను విడుదలను ఆశీర్వాదం దేవుడు మనందరికి అనుగ్రహించనుగా ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కి భవిందాం సకల కారణభూతుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిం మీ అపారమైన ప్రేమలో కృపలు దయలు గడిచిన దినములన్నిట మమ్మల్ని అందరినీ మీరు కాచి కాపాడి సంరక్షించి పరమ వైద్యుడుగా మీరు మమ్ములను ందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ఈ ఉదయ కాలం ఎవరైనాను అనారోగ్యము చేత బాధపడుతూ ఉంటే ఇప్పుడే వారిని మీరు ముట్టండి స్వస్థపరచండి వారు మీ సన్నిధానములో విశ్వాసము గలవారే నమ్మకముతో ప్రార్థించినట్లు తమ దోషములను ఒప్పుకుని కనికరము పొందినట్లు మీరే సహాయము చేయమని మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా మీరే ముట్టి స్వస్సుపరిచి సంపూర్ణ విడుదలను స్వస్థతను సమాధానమునిచ్చి మీ నిత్యత్వానికి వారస్సులుగా సిద్ధపరిచి మీరే మహిమ పొందమని ఏ సునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె